ఆరోగ్యంగా, నాజూగ్గా ఉండాలంటే చక్కటి ఆహారపు అలవాట్లను పాటించటంతో పాటు క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం ముఖ్యమని సికింద్రాబాద్ పార్లమెంటు సభ్యులు జి కిషన్ రెడ్డి అన్నారు. ఆదివారం అంబర్పేట నియోజకవర్గం గోల్నాకలోని జిందా తిలిస్మాత్ రోడ్లో డీమార్ట్ ప్రక్కన ఫ్రెండ్స్ ఫిట్నెస్ వరల్డ్ జిమ్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా సికింద్రాబాద్ పార్లమెంటు సభ్యులు జి కిషన్ రెడ్డి, అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ హాజరై ప్రారంభించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనది ఫిట్నెస్ వరల్డ్ జిమ్ అనేది ఈరోజు ఇనాగ్రేషన్ జరిగింది. మార్నింగ్ రోజు మార్నింగ్ మనకి చీఫ్ గెస్ట్ కిషన్ రెడ్డి గారు రావడం జరిగింది ఇక్కడికి. అలాగే ఈవినింగ్ మన లోకల్ ఎమ్మెల్యే గారు కాలేరు వెంకటేష్ గారు, మలక్పేట ఎమ్మెల్యే గారు బలాల గారు, వీళ్ళందరూ ఇనాగ్రేషన్ ఫంక్షన్లో జాయిన్ అవుతారు ఈవినింగ్. మనం వచ్చేసి మన కాన్సెప్ట్ వచ్చేసి మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకు కూడా మంచి లగ్జరీ ఫిట్నెస్ అనేది అందించాలనే మన టార్గెట్తోని మనం ఈ జిమ్ ఓపెన్ అనేది జరిగింది. సో ఇక్కడ మనకు వచ్చేసి complete ladies and gents including ఉంటుంది. మనకి ఎయిర్ కండిషన్ ఉంటుంది మన ఫెసిలిటీస్లో. ఇక్కడ మన సరౌండింగ్స్లో ఎక్కడ 5-6 కిలోమీటర్స్ వరకు లేని ఫెసిలిటీస్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. సో అది కూడా మన మిడిల్ క్లాస్ బడ్జెట్ని మనం పాయింట్ చేసుకుంటూ ఎక్కువ మరీ ఎక్కువ ప్రైస్ ఛార్జెస్ చేయకుండా తీసుకునే అమౌంట్లో మంచి సర్వీస్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. మన దగ్గర వచ్చేసి సర్టిఫైడ్ ట్రైనర్స్ ఉన్నారు. 11 ఇయర్స్ 12 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉన్నది మన ట్రైనర్స్కి. Any kind of health issues ఉన్నా సరే, మీకు ఎలాంటి ప్రాబ్లమ్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, నీ పెయిన్స్ కానీ బ్యాక్ పెయిన్స్ కానీ అవన్నిటికీ మన దగ్గర ట్రైనర్స్ అనేది మంచి నాలెడ్జబుల్ ట్రైనర్స్ ఉన్నారు. వాళ్ళందరూ మాకు సర్వీస్ మంచిగా ఇస్తారు. మన దగ్గర పర్సనల్ ట్రైనింగ్ సర్వీస్ ఉంది, ప్లస్ మెంబర్షిప్లు కూడా ఉన్నాయండి. ఎట్లా అంటే అట్లా మనకి మనం వేరే ఏదైనా గోల్స్ ఉన్నాయి, మనకి మోడల్ ఫిజిక్ కావాలి, ఆ ఫిజిక్ కావాలి, ఎట్లా కావాలంటే కూడా మనం ట్రైన్ చేస్తాం వాళ్ళ టార్గెట్ని బట్టి, వాళ్ళ గోల్స్ని బట్టి.
అంటే ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్?
11 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి మన దగ్గర ఉన్న ప్రజెంట్ ట్రైనర్స్కి. సర్టిఫికేట్స్ కూడా ఉన్నాయి. మన దగ్గర ఉన్న సర్టిఫికేట్స్ అన్నీ మనం రిసెప్షన్లోనే డిస్ప్లే చూపిస్తామండి.
ఏజ్ క్రైటీరియా ఏమైనా ఉందా?
Age criteria any age group sir, any age group. మన చిన్నపిల్లల నుంచి లైక్ వాళ్ళు ఏదైనా స్పోర్ట్స్ ఆడుతున్నా సరే వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇస్తాం మనం, అథ్లెటిక్ ట్రైనింగ్ ఇస్తాము. లేదు ఎవరికైనా నీ పెయిన్ ఉంది, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళ తగ్గట్టు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాము. ఎవరైనా వెయిట్ లాస్ కావాలి, డైట్ సంబంధించిన డైట్ కూడా ఇస్తాం మనం. న్యూట్రిషన్ సర్టిఫికేషన్ కూడా ఉంది మన దగ్గర. సో మన దగ్గర ఆల్మోస్ట్ మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి ఇంతకంటే లగ్జరీ జిమ్ అనేది మన లోకల్లో ఎక్కడ లేదని మేము భావిస్తున్నాం సార్.
అంటే ఫీమేల్ వర్షన్లో?
ఫీమేల్స్ కూడా ఎట్లా అంటే మనకి 100% సెక్యూరిటీ. ఇప్పుడు ఒక పర్సన్ వస్తున్నాడు, ఆ పర్సన్ వాళ్ళ ఇంటి నుంచి వాళ్ళ అమ్మని, వాళ్ళ కూతుళ్ళని, వాళ్ళ బిడ్డలని తీసుకొచ్చి చేపించేంత సెక్యూరిటీ మన దగ్గర ఉంది. మన దగ్గర అయితే జిమ్లో ఈచ్ అండ్ ఎవ్రీ కార్నర్ మన దగ్గర రోడ్ నుంచి అన్ని సీసీ ఫుటేజ్ కవరేజ్ ఉంటుంది. మొత్తం సెక్యూరిటీ అనేది సేఫ్ ఉంటుంది. ఒక పర్సన్ వాళ్ళ ఇంటి అమ్మాయిలను కానీ వాళ్ళ కూతుర్ని తీసుకొచ్చి వాళ్ళ ఫాదర్ కూడా టెన్షన్ లేకుండా ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళొచ్చు. మంచిగా ఇక్కడ వర్కౌట్ చేస్తారు, మంచిగా ఇక్కడ నుంచి వెళ్ళిపోతారు. అంత సెక్యూరిటీ మనం అంత గ్యారంటీ ఇస్తున్నాం మనం ఇక్కడ రిసెప్షన్లోనే. రాగానే మనం ఏంటంటే వచ్చిన ప్రతి పర్సన్కి సెక్యూరిటీ అనేది 100% ఉంటుంది మన దగ్గర.
ఫిట్నెస్కి న్యూట్రిషన్ గురించి.
న్యూట్రిషన్ కూడా కంపల్సరీ మన దగ్గర సర్టిఫికేషన్ న్యూట్రిషన్ ఉన్నారు, వాళ్ళే ఇస్తారు డైట్. డయాబెటీస్ ఉన్నా సరే, షుగర్, బీపీ ఇలాంటి ఎలాంటి హెల్త్ కండిషన్స్ ఉన్నా సరే సర్టిఫైడ్ న్యూట్రిషన్స్ ఉన్నారు, వాళ్ళు డైట్ ఇస్తారు అట్లా.
ఇక్కడ లొకేషను, అడ్రస్.
లొకేషన్ వచ్చేసి మన అంబర్పేట్ గోల్నాక బిసైడ్ డీమార్ట్ ఉంది మన building, friends fitness world gym.
Gym friends fitness world. Hello everyone, हमारा जिम फ्रेंड्स फिटनेस वर्ल्ड यहाँ पे జిందాతిలిసిమాత్ రోడ్ బిసైడ్ డీమార్ట్ గోల్నాకా पे आज इसका ओपनिंग हुआ। यहाँ पर सुबह में हमने यूनियन मिनिस्टर किशन रेड्डी साहब आके इसका इनाग्रेशन करे। यहाँ पर हर चीज़ की फैसिलिटी हम लोग सबको दे रहे हैं। यहाँ पे फ्रेंडली बजट में यहाँ पर सब आके सब कर सकते वर्कआउट। सब इक्विपमेंट्स है यहाँ पर है, मेल फीमेल यूनिसेक्स और एज ग्रुप ऐसा कुछ नहीं है, सबके लिए यहाँ पर सर्विस है। कोई एथलीट है, कोई अलग स्पोर्ट्स में है, उसके लिए भी यहाँ पे स्पेशल अलग ट्रेनिंग है। ओबेसिटी हो गया किसी को, किसी को थायराइड है, PCOD ऐसे लेडीज़ को आजकल ज़्यादा ये प्रॉब्लम आ रहा, उन लोग के लिए नी प्रॉब्लम, इन सब के लिए वेट लॉस, इन सब के लिए अच्छे से आप यहाँ पर आइए, सबको अच्छे से ट्रेन करेंगे। सर्टिफाइड ट्रेनर्स है हमारे पास, सबके लिए अच्छा पर्सनल ट्रेनिंग रहता, 1-on-1 sections रहता। एक बार आइए, विजिट करिए, यहाँ पर देखिए, बिसाइड डीमार्ट गोलनाका अंबरपेट।